అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తాను అధికారంలోకి వస్తే పోలీసుల బట్టలు విడదీస్తానని వ్యాఖ్యానించిన మాజీ సీఎం జగన్ కు కౌంటర్ ఇచ్చిన ఎస్ఐ సుధాకర్ యాదవ్. కార్పొరేట్ల కోసమే వక్ఫ్ బోర్డు చట్ట సవరణ మత సామరస్యాన్ని దెబ్బతీస్తున్న బీజేపీ ప్రభుత్వం. ప్రభుత్వ స్థలంలో ఆక్రమించి ఇల్లు కట్టుకున్న వారు క్రమబద్ధీకరించుకోండి. Sub collector Meghaswaroop.
ఇక డీటెయిల్స్ చూస్తే జీవో నెంబర్ 30తో ప్రభుత్వ స్థలం ఆక్రమించి కట్టిన ఇళ్లను కట్టిన వారు క్రమబద్ధీకరించుకోవాలని మదనపల్లె సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ కోరారు. మంగళవారం సబ్ కలెక్టర్ మాట్లాడుతూ బీపీఎల్ కేటగిరీకి చెందిన పట్టణ రూరల్ పరిధిలో ఇప్పటికే కుంటా స్థలం లోపల 15/10/2019కి ముందు పక్కా ఇల్లు నిర్మించుకుని ఉంటే ప్రభుత్వ నిబంధనలకు లోబడి ఉచితంగా క్రమబద్ధీకరించుకోవచ్చన్నారు. అభ్యంతరాలు లేని ఇళ్లని క్రమబద్ధీకరిస్తామని సబ్ కలెక్టర్ తెలిపారు.
అలాంటి వాళ్ళు మాత్రమే ఈ స్కీమ్ కింద మనం రెగ్యులరైజ్ చేయడానికి వీలు పడుతుంది. అండ్ ఈ స్కీమ్కి ఎప్పుడు లోపు అప్లై చేసుకోవచ్చు? ఈ సంవత్సరం 31/12/2025 లోపు ఎవరైతే అన్ని ఇట్లా ప్రభుత్వ భూముల్లో ఇల్లీగల్గా అన్అథరైజ్డ్గా ఇల్లు నిర్మాణం చేసుకొని నివసిస్తున్నారో వాళ్ళందరికీ ఇదొక మంచి అవకాశం ప్రభుత్వం నుండి. వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర ఉన్న వార్డు సచివాలయం కానివ్వండి, అర్బన్ అయితే రూరల్ అయితే విలేజ్ గ్రామ సచివాలయం పోయి వాళ్ళ అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేస్తే అక్కడ వాళ్ళకు ఒక కంప్యూటర్ జనరేటెడ్ రసీదు వస్తుంది. ఆ రసీదే వాళ్ళకి వాళ్ళ అప్లికేషన్ని ట్రాక్ చేసుకోవడానికి వీలు పడుతుంది. వన్స్ అప్లై చేశాక అక్కడ స్థానిక విఆర్ఓ విచారించడం జరుగుతుంది. అది అబ్జెక్షనబుల్ ల్యాండా, అన్అబ్జెక్షనబుల్ ల్యాండా, విలేజ్ సర్వేయర్ హద్దులు కొల్చడం జరుగుతుంది. అంటే 150 స్క్వేర్ యార్డ్స్ కింద ఉన్నారా, పైన ఉన్నారా, ఎంత స్క్వేర్ యార్డ్స్ నివసిస్తున్నారు వాళ్ళని, దాని మేరకు అప్లికేషన్ ఫామ్ని తహసీల్దార్ గారికి ఫార్వర్డ్ చేస్తే తహసీల్దార్ గారు ఆర్ఐ సిబ్బందితో, మన రెవెన్యూ శాఖ సిబ్బందితో మరలా విచారించి దాన్ని కరెక్ట్ are reject అనే అప్రూవల్ ఆ చెక్ లిస్ట్ మేరకు అప్లికేషన్ని సబ్ కలెక్టర్కి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో sub divisional level approval committee అన్నది ఒకటి ప్రతి మండలానికి ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సబ్ డివిజనల్ లెవెల్ అప్రూవల్ కమిటీలో మెంబర్స్గా మన రూరల్ ఏరియా అయితే ఎంపీడీఓ, అర్బన్ అయితే టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఉంటారు. అట్లాగే రూరల్లో తహసీల్దారు, అర్బన్లో municipal commissioner and sub collector గారు చైర్మన్. సో వీళ్ళు అందరూ డెసిషన్ తీసుకొని ఐదర్ అప్రూవల్ చేయాలా, రిజెక్ట్ చేయాలా ఈచ్ అప్లికేషన్ని చేశాక వన్స్ ఆర్డర్ పాస్ అవుతుంది ఆ కమిటీ నుండి, ఆర్డర్ పాస్ అయిన దాని తర్వాత తహసీల్దార్, ఏ తహసీల్దార్ కిందకైతే ఆ అన్అథరైజ్డ్ రెగ్యులేషన్ వస్తుందో ఆయన డిమాండ్ నోటీస్ జనరేట్ చేయడం జరుగుతుంది. ఆ డిమాండ్ నోటీస్ జనరేట్ చేసిన 2 నెలల లోపు వాళ్ళు సొమ్ము చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ ఏపీఎల్ ఫ్యామిలీ అయితే అండ్ 150 స్క్వేర్ యార్డ్స్ కంటే ఎక్కువ ఉంటే. తక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తాం కాబట్టి ఎటువంటి సొమ్ము చెల్లించాల్సిన అవసరం ఉండదు. అండ్ వన్స్ ఆ అమౌంట్ అన్నది సిఎఫ్ఎంఎస్లో డిపాజిట్ చేశాక వాళ్ళ వాళ్ళ అర్హత మేరకు కన్వేయన్స్ డీడ్స్ అన్నది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అప్ టు 150 స్క్వేర్ యార్డ్స్ వాళ్ళకి విత్ 2 years of limitation ఉంటుంది వాళ్ళకి ఇచ్చిన పట్టా మీద. అండ్ 150 స్క్వేర్ యార్డ్స్ పైన ఎవరికైతే చలానా కట్టి తీసుకుంటారో కన్వేయన్స్ డీడ్, వాళ్ళకి ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేదు. వాళ్ళు డే 1 నుండే వాళ్ళకి ఫుల్ ఏలియనబుల్ రైట్స్తో మనం కన్వేయన్స్ డీడ్ ఇవ్వడము జరుగుతుంది. సో నేను మన డివిజన్ ప్రజలందరికీ కోరుతున్నది అండ్ మీడియా మిత్రులకి కోరుతున్నది ఏంటంటే, ఈ యొక్క స్కీమ్ని, అవకాశాన్ని మన ప్రజలందరికీ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే చాలాసార్లు మన అన్అథరైజ్డ్గా కన్స్ట్రక్ట్ చేసుకొని చాలా భయపడుతూ ఉంటారు, ఎప్పుడు ఎవిక్ట్ చేస్తారా, ఎప్పుడు ఎవిక్షన్ నోటీస్ వస్తుందా అని. అట్లా ఉన్న వాళ్ళందరూ కూడా మీరు దగ్గరలో ఉన్న సచివాలయం.
అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ వద్ద దాతల సహకారంతో రాజంపేటకు కేటాయించిన 6 చెత్త సేకరణ వాహనాలను collector Sridhar Chamakuri, JC Adarsh Rajendran, Rajampet municipal అధికారులతో కలిసి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజంపేట పట్టణం పరిశుభ్రంగా ఉండేందుకు 6 చెత్త వాహనాలను మున్సిపాలిటీకి అందజేసిన దాతను మంత్రి అభినందించారు. రాష్ట్రాన్ని స్వచ్ఛంద్ర స్వర్ణాంధ్రగా తీర్చిదిద్దేలా సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారన్నారు. గత ప్రభుత్వంలో చెత్తకు పన్నులు కట్టించుకున్నారే తప్ప పట్టణాల అభివృద్ధిని ఏమాత్రం పట్టించుకోలేదని మంత్రి ఆరోపించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన 10 నెలల్లోనే అన్ని మున్సిపాలిటీలను అభివృద్ధి పదంలో నడిపించేందుకు కృషి చేస్తున్నామని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలియజేశారు.
తాను అధికారంలోకి వస్తే పోలీసుల బట్టలు ఊడదీస్తానని వ్యాఖ్యానించిన మాజీ సీఎం జగన్ కు కౌంటర్ ఇచ్చిన శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ ఇందుకు సంబంధించి మంగళవారం రాత్రి ఆయన ఓ వీడియోను విడుదల చేశారు.
జగన్ పోలీసులను బట్టలు ఊడదీసి కొడతానంటున్నారా? పోలీసులు మీరిస్తే బట్టలు వేసుకున్నారనుకున్నారా? కష్టపడి చదివి పరుగు పందాల్లో పాసై వేలాది మంది పాల్గొన్న పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. మీరు వచ్చి ఊడదీస్తానంటే ఊడిపోవడానికి ఇదేమీ అరటి తొక్క కాదు. మేం నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చేస్తాం తప్ప అడ్డదారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడండి, జాగ్రత్తగా ఉండండి అంటూ జగన్ను హెచ్చరించారు.
గత నెలలో రామగిరి ఎంపీపీ ఎన్నిక సందర్భంగా తాము చట్టబద్ధంగానే నడుచుకున్నామని పేర్కొన్నారు. జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో వందల మంది పోలీసులతో బందోబస్తు కల్పించామని, అయినా ఎంపీటీసీలను రామేశ్వరం తీసుకెళ్లి ఎన్నిక వాయిదా పడేలా చేశారని వివరించారు. జగన్ శిష్యులు మా దగ్గర తుపాకులు ఉన్నాయి, రండి ఎవరొస్తారో అని రెచ్చగొడుతున్నారని, ఇలా కింది స్థాయి ఉద్యోగులను భయపెడితే ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని సుధాకర్ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఉద్యోగులకు భరోసా కల్పించాలని CM Chandrababu, deputy CM Pawan Kalyan, హోంమంత్రి, డీజీపీలను కోరారు.
జగన్, పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు. పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఉడదీస్తా అంటే ఉడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడు.
రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందిన కానిస్టేబుల్ జయప్రకాష్ కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటామని జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ తెలిపారు.
Madanapalle taluka police station court constable గా విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ జయప్రకాష్ తన కుమారుడి వైద్యం కోసం శనివారం కుమారుణ్ణి బెంగళూరు ఆసుపత్రికి తీసుకువెళ్లారు. బెంగళూరు మార్గ మధ్యంలో జయనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డు ప్రమాదం జరిగింది. కానిస్టేబుల్ కు తీవ్ర గాయాలు కాగా స్థానిక ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అనంతరం కుటుంబ సభ్యులు తిరుపతిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సోమవారం రాత్రి కానిస్టేబుల్ మృతి చెందారు. కానిస్టేబుల్ జయప్రకాష్ మృతి పట్ల అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. విధి నిర్వహణలో పోలీస్ సిబ్బంది దురదృష్టకర రీతిలో మృతి చెందడం చాలా బాధాకరమని అన్నారు. వారి కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. Madanapalle taluka inspector Kala Venkataramana, Chowdepalli SI V Nageswararao, Madanapalle taluka police station సిబ్బంది, సహ ఉద్యోగులు విచారం వ్యక్తం చేశారు. చౌడేపల్లి మండలం బోయిన్పల్లి గ్రామంలో ఆయన భౌతిక కాయానికి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. మృతునికి భార్య కిరణ్మయి, కుమారుడు భవేష్ ఉన్నారు. జయప్రకాష్ కుటుంబ సభ్యులకు దాన సంస్కారాల నిమిత్తం 1 లక్ష రూపాయల నగదును ఆయన సతీమణి కిరణ్మయికి అందజేశారు.
కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ సిపిఐ మదనపల్లి నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు పూర్తి అవుతుందని, ఈ 11 సంవత్సరాల్లో ప్రభుత్వ ఆస్తుల్ని కార్పొరేట్లకు దోచిపెట్టిందని, తమ రాజకీయ ప్రయోజనాల కోసం మతాల మధ్య చిచ్చు పెడుతూ మత సామరస్యాన్ని దెబ్బతీస్తూ మత విద్వేషాలను రెచ్చగొడుతూ రాజకీయ లబ్ధి పొందుతున్నారన్నారు. అందులో భాగంగానే వక్ఫ్ బోర్డు చట్టాన్ని సవరణ చేశారని, దేశవ్యాప్తంగా లక్షల ఎకరాలు వక్ఫ్ ఆస్తులను అంబానీ, ఆదానీ కంపెనీలకు అప్పగించడానికి చట్ట సవరణ చేశారే తప్ప ముస్లింల ప్రయోజనాల కోసం కాదని అన్నారు. వక్ఫ్ బోర్డులో మెజారిటీ సభ్యులు ముస్లిం యేతరులను పెడుతూ భవిష్యత్తులో వక్ఫ్ ఆస్తులను సునాయాసంగా కాజేయడానికి మార్గం సుముఖం చేస్తున్నారన్నారు. ఇలాంటి దుర్మార్గమైన బిల్లులను సమర్థిస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న 3 పార్టీలు కూడా పార్లమెంట్లో, రాజ్యసభలో ఓట్లు వేశారని, ఈ 3 పార్టీలకు ముస్లింల ఓట్లు మాత్రమే కావాలి తప్ప వాళ్ళ ప్రయోజనాల్ని ఏమాత్రం పట్టించుకునే పరిస్థితి లేదన్నారు. వంట గ్యాస్ పైన 50 రూపాయలు పెంచారని, ప్రజలపై పన్నులు భారాన్ని పెంచుతూ తన మిత్రులైన కార్పొరేట్ యజమానులకు కోట్ల రూపాయలు రాయితీలుగా ఇస్తున్నారన్నారు. వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని రద్దు చేసుకునేంత వరకు భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ సాంబశివ, నియోజకవర్గ కార్యదర్శి కె మురళీ రెడ్డి, సూరి, ముబారక్, శేఖర తదితరులు పాల్గొన్నారు.
ప్రజా వ్యతిరేక విధానాలని నిరసిస్తూ ఈరోజు మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద సిపిఐ పార్టీ తరఫున నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు బిల్లును ప్రవేశపెట్టడం ఈ మతోన్మాద చర్య, దీన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా డీజిల్, గ్యాస్, పెట్రోల్ ధరలు పెంచడం అనేది కూడా చాలా భారం ప్రజలపైన, దీన్ని కూడా తగ్గించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గత 10 ఏళ్లుగా కేంద్రం నుండి మోడీ ప్రభుత్వం రైతులపైన, కార్మికులపైన అనేక దుర్మార్గ చట్టాలు తీసుకుని వచ్చి పరిపాలన చేస్తా ఉన్నది. దీని వ్యతిరేకంగా దేశవ్యాప్త నిరసన కార్యక్రమాలు సిపిఐ పార్టీ నిర్వహిస్తున్నది. కాబట్టి ఇప్పటికైనా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రైతు కార్మిక వ్యతిరేక విధానాలని విడనాడాలని, ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి పరిపాలన చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సమితి పిలుపు మేరకు దేశంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రధాని నరేంద్ర మోడీ అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ, కార్మిక వ్యతిరేక విధానాలను, రైతాంగ వ్యతిరేక విధానాలను నిరసిస్తూ భారతదేశ వ్యాప్తంగా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరుగుతున్నటువంటి సందర్భంగా మదనపల్లిలో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మొత్తం కూడా కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తా ఉంది. నిత్యావసర సరుకుల ధరలను అదుపులో చేస్తామన్నటువంటి ప్రధాని మోడీ ఈరోజు చేతులెత్తేశారు. ఒకవైపున నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి, ప్రజల కొనుగోలు శక్తి పడిపోయింది. మరొక పక్కన రైతాంగ వ్యతిరేక విధానాలను నిరసిస్తూ పెద్ద ఎత్తున భారతదేశ వ్యాప్తంగా రైతాంగం రోడ్ల మీదకి వచ్చి నిరసన చేస్తా ఉన్నారు. కార్మిక వర్గం ఎన్నో సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి 42 కార్మిక
అవలంబిస్తున్నటువంటి ప్రజా కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలకు నిరసనగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు గడుస్తున్నా ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ వర్గానికి ఈ దేశ సంపదను దోచిపెట్టి ఈ దేశంలో కార్మిక వర్గ ప్రయోజనాల్ని, రైతాంగ ప్రయోజనాల్ని కార్పొరేట్ సంస్థలకి అప్పజెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఇంతవరకు బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏ ఒక్క బిల్ అయినా, ఏ ఒక్క యాక్ట్ సవరణ చేసింది కూడా కార్పొరేట్లకు అనుకూలంగా చేశారు. లేకపోతే ఈ దేశంలో ముస్లిమ్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఈ దేశంలో ఉండకూడదు, వీళ్ళు ఉంటే సెకండ్ క్లాస్ సిటిజన్ గా ఉండాలని గతంలో ఎన్ఆర్సీ సిఏఏ తీసుకొచ్చారు. ఈ కరోనా పుణ్యం అని అది పక్కన పెడితే ఇప్పుడు ఈ వీళ్ళకి ఈ దేశంలో అత్యధికంగా మిలిటరీ తర్వాత రైల్వే తర్వాత.
దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఈ ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమానికి ఏఐటియుసి కార్మిక సంఘంగా మద్దతును ప్రకటిస్తున్నాం. ఈ సందర్భంగా
ప్రతి ఒక్కరూ తమ తమ బ్లడ్ గ్రూప్ తెలుసుకోవాలని హెల్పింగ్ మైండ్స్ కలికిరి మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థులకు ఉచిత రక్త వర్గీకరణ 250 మంది విద్యార్థినులకు ఉచిత రక్త వర్గీకరణ చేసి గుర్తింపు కార్డులు పంపిణీ.
18 ఏళ్లు నిండిన వారు రక్తదాతలుగా నమోదవ్వాలని, ప్రతి ఒక్కరూ తమ బ్లడ్ గ్రూప్స్ తెలుసుకోవాలని గత 12 ఏళ్ల నుండి మదనపల్లి ముఖ్య కేంద్రంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్న హెల్పింగ్ మైండ్స్ 12వ వార్షికోత్సవంలో భాగంగా కలికిరి సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఉచిత రక్త వర్గీకరణ కార్యక్రమం నిర్వహించారు. 250 విద్యార్థినులకు ఉచిత రక్త వర్గీకరణ చేసి గుర్తింపు కార్డులు పంపిణీ చేసిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ తమ సంస్థ 12వ వార్షికోత్సవం పురస్కరించుకొని పలు ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ అంజలీదేవి మాట్లాడుతూ విద్యార్థులు రక్తహీనత లేకుండా పౌష్టికాహారం తీసుకోవాలని, రక్తదానం పట్ల అవగాహన కలిగి ఉండాలని పేర్కొన్నారు. ఎన్ఎస్ఎస్ పీఓ డాక్టర్ గులాబ్ జాన్ మాట్లాడుతూ తమ కళాశాల విద్యార్థులు చదువుతో పాటు సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం అయ్యేలా, సమాజం పట్ల బాధ్యత కలిగి ఉండేలా కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల Kalikiri principal doctor L Anjalidevi, NSS PO doctor S Gulabjan, అధ్యాపకులు K Madhavi, Swarnalatha, Ramakrishna, Udaya, Likhitha, G Madhavi, Hazira, Sailaja, helping minds వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ సంస్థ సభ్యులు అర్షియా, సునీల్, చైతు, సాంబా, చరణ్, కిరణ్, రావ్య, అంజుం పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేడు హెల్పింగ్ మైండ్స్ 12వ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా వరుస సేవా కార్యక్రమాలు, గత సంవత్సరం కూడా ఇదే విధంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ 7వ తేదీ నుండి ఏప్రిల్ 12వ తేదీ వరకు వరుస సేవా కార్యక్రమాలు చేపట్టినారు మన హెల్పింగ్ మైండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ. సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల కలికిరి నందు మదనపల్లి వాలంటరీ బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో విద్యార్థినులు అందరికీ దాదాపు 250 మంది విద్యార్థినులకు ఉచిత రక్త వర్గీకరణ నిర్వహించి వారికి గుర్తింపు కార్డులు పంపిణీ చేయడం జరిగింది. గత 12 ఏళ్ల నుండి రక్తదానం ముఖ్య ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ రక్తదానంతో పాటు ప్రతి ఒక్కరూ బ్లడ్ గ్రూప్ చెక్ చేసుకోవాలని చెప్పి హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తుంది. చాలామంది ఇంకా రక్తదానం చేయడానికి వెనుకడుగు వేస్తున్నారు. అదేవిధంగా రక్త గ్రూపు.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు BTech Computer Science and Engineering, Artificial Intelligence and Machine Learning విభాగానికి చెందిన రెండవ సంవత్సర విద్యార్థులు ఆర్ భావన మరియు కె గౌతమి ప్రియ తిరుపతి సమీపంలోని శ్రీరామ ఇంజనీరింగ్ కళాశాలలో ఇటీవల జాతీయ స్థాయిలో జరిగిన ఆవిష్కార్ 2025 పోటీలలో మహిళల భద్రత కోసం ఏఐ ఆధారిత కెమెరాలు అనే కీలక అంశంపై పరిశోధన పత్ర ప్రదర్శనలో ప్రతిభ కనపరిచి మొదటి బహుమతిగా 2000 రూపాయల నగదు పొందినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
ప్రస్తుతం దేశవ్యాప్తంగా మహిళల భద్రతపై ప్రభుత్వాలు మరియు సమాజం తీవ్రంగా ఆలోచిస్తున్న సమయంలో ఈ తరహా సాంకేతిక పరిజ్ఞానం ఆధారిత పరిష్కారాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని తెలియజేశారు. ఈ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులను correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, విభాగాధిపతి doctor Padma, Sage Ahmed తదితరులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.